ఇష్టమైన రాక్షసుడు పార్ట్ థర్టీ త్రీ. నేల మీదకి జారిన వంశితని చూడమని ఎలీజాకి సైగ చేస్తుంది రాధిక. కాల్లో యశితని చూసి నేను మళ్ళీ కాల్ చేస్తాను మామా, దాన్ని జాగ్రత్తగా చూసుకో అని కాల్ కట్ చేసి చేతిలో ఉన్న రాడ్ నేల మీదకి వదిలేసి రాణా ముందు కాలు మీద కాలేసుకుని కూర్చుంటుంది. మేడం, బీపీ డౌన్ అయింది, రూమ్లోకి తీసుకెళ్ళు, ట్రీట్మెంట్ ఇవ్వు. ఎలీజా, ఏదైనా అవసరమైతే మన డాక్టర్ని పిలిపించు, ఆ అమ్మాయి అర్జెంటుగా స్పృహలోకి రావాలి. అలాగే అని పని వాళ్లతో వంశితని లోపలికి తీసుకెళ్లిపోతుంది ఎలీజా. ఏరా, నువ్వు నా తమ్ముడివేనా లేకపోతే నీలో ఏదైనా ప్రేతాత్మ పూనిందా? పెళ్ళైనప్పటి నుండి దాన్ని హింసిస్తూనే ఉన్నావు. మనిషి జన్మేనా నీది లేకపోతే పశువుగా మారిపోయావా? రాధిక అంటున్న ఒక్కో మాట వింటున్న రాణాకి తన అక్కేనా ఇలా మాట్లాడుతుంది అని షాక్ అవ్వడం ఒక ఎత్తు అయితే, అసలు రాధిక బెడ్ మీద నుండి లేవడం తట్టుకోలేని షాక్ ఇస్తుంది. ఆ అక్క, హా అక్కనేరా దుర్మార్గుడా, అక్కనే. నా రక్తం పంచుకున్న నువ్వు, ఇన్నేళ్లు నా పెంపకంలో పెరిగిన నువ్వు చెప్పుడు మాటలు నమ్మే దరిద్రపు అలవాటు ఎక్కడ నేర్చుకున్నావు అని రాణా భయపడేలా అరుస్తుంది. నేనేం చేశానక్క అని ఒక్కో మాట కష్టంగా అంటున్న రాణా వంక అసహ్యంగా చూస్తూ, ఏం చేశావా? అసలు ఏం చెయ్యలేదుగా, అసలు ఏం చేయలేదురా నువ్వు. నాకు యాక్సిడెంట్ అయిందని బాధపడ్డావు, ట్రీట్మెంట్ చేయించావు, మాట రాదు నడవలేను అని డాక్టర్స్ చెప్పగానే బాధపడ్డావు. తర్వాత ఏం చేశావు? ఒక పనికి మాలింది అల్లిన కథ నమ్మేసి, అది చూపించిన సాక్ష్యాలు కూడా నమ్మేసి, ఎర్రోడిలా ఆవేశం అనే మూర్ఖత్వంతో యశీని పెళ్లి చేసుకున్నావు. బెడ్ మీదున్న నాకేం చెప్పావు? నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలని పెళ్ళి పెళ్ళి అన్నా, నమ్మేశా. ఏం చేస్తాం, తమ్ముడి మీద ప్రేమ అలాంటిది. కానీ పెళ్ళయ్యాక ఏం చేశావు? డే వన్ నుండి దాన్ని చిత్రహింసలు పెడుతూ నా దగ్గర అన్యోన్యమైన జంటగా నటించారు. సారీ, యశి కూడా నా దగ్గర నటించేలా చేశావు. లోపలున్న ఆ ఎలీజా పుణ్యమా అని విషయం మొత్తం రోజూ నాకు తెలిసేది. బాధపడేదాన్ని. ఎప్పుడు పైకి లేస్తానా, ఎప్పుడు నిన్ను కుక్కని కొట్టినట్టు కొడతానా అని వెయిట్ చేస్తున్నాను. అలాంటి టైంలో నేను ప్రేమించి పెళ్లాడదాం అని ఎన్నో కలలు కన్నా నీకు కాబోయే బావ అయిన కృష్ణ చనిపోయాడు అని బాధపడుతుంటే నన్ను చూడడానికి వచ్చి పోయిన ప్రాణం వచ్చేలా చేశాడు. ఆయన బ్రతికే ఉన్నాడన్న విషయం నాలో చలనం తెప్పించింది. కానీ కొన్ని కారణాల వల్ల మంచంలో ఉన్నట్టే నటించాను. ఈలోగా నువ్వు మారావని, మీది అన్యోన్యమైన కాపురంగా మారిందని నీ పెళ్ళాం పొంగిపోవడం చూసి పోనీలే తప్పు తెలుసుకున్నావ్ అనుకున్నాను. అది ప్రెగ్నెంట్ అని తెలిసాక ఫస్ట్ నాకే చెప్పింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నువ్వు తిరిగి వచ్చాక నేను నార్మల్ అయిపోయాను అని చెప్పాలి అనుకున్నాను. రోజూ నీ ఏడుపు చూడలేక. కానీ నువ్వేం చేశావ్? అది నీ కోసం సర్ప్రైజ్ రెడీ చేస్తే నువ్వు దానికి షాక్ ఇచ్చి డైవర్స్ పేపర్స్ చేతిలో పెట్టావ్. ఏమన్నావ్? దాని కడుపులో బిడ్డ నీ కాలి కింద దుమ్ముతో సమానమా? గట్టిగా చప్పట్లు కొడుతూ వారెవ్వా ఏం నటించావురా! కొంచెం కూడా అనుమానం రాలేదు. మా అందర్నీ వెర్రివాళ్ళని చేసి దాని కడుపులో నీ బీజం పడ్డాక మళ్ళీ బానిస అన్నావ్. నువ్విచ్చిన షాక్ తట్టుకోలేక అది రోడ్ మీద పిచ్చిదానిలా నవ్వుతూ ఏడుస్తూ లారీకి ఎదురెళ్ళింది. రాధిక చెప్తున్నవన్నీ వింటున్న రాణా యశిత లారీకి ఎదురెళ్ళింది అనగానే కళ్ళు పెద్దవి చేస్తాడు. అరే ఏంటమ్మా అది పోయిందేమో అని హ్యాపీగా ఫీల్ అవుతున్నావా? అంత లేదురా నా తంబి, ఇప్పుడు సేఫ్గా నా అండర్లో ఉంది. ఇక్కడికే దాన్ని తీసుకొచ్చి నీ ఇంటి మహారాణిగా ఉంచుతా. నువ్వు ఒక్క మాట మాట్లాడినా నిన్ను తుక్కు తుక్కు కింద కొడతాను అని ఎదురుగా ఉన్న రాణా మనుషుల వంక చూస్తూ లోపల ఉన్న అమ్మాయిని ఎక్కడి నుండి తీసుకొచ్చార్రా అని అడుగుతుంది. హైదరాబాద్ మేడం అని ఏరియా చెప్తారు. మీరెళ్ళండి అని సైగ చేసి రాణా వంక చూస్తుంది. అక్కా నువ్విప్పుడు బానే ఉన్నావా? చాలా పర్ఫెక్ట్గా ఉన్నాను. ఆమె మాటలకి ఒక్క ఉదుటున రాధిక ఒళ్ళో తలపెట్టుకుని గుక్కపట్టి ఏడుస్తాడు రాణా. రేయ్ పైకిలే. ప్లీజ్ అక్కా నన్ను నువ్వు ఇప్పుడు దూరం పెడితే గుండె ఆగిపోయేలా ఉంది. కొద్దిసేపు నన్ను వదిలేయ్. రాధిక కూడా రాణా బాధ తెలుస్తుంది. కానీ యశితని రాణాతో ఈక్వల్గా చూస్తుంది. అందుకే కడుపుతో ఉన్న ఆమె బాధ ముందు రాణా బాధ పట్టదు. రాధిక ఒడిని తడిపేస్తున్న రాణా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంటే. ఆడదానిలా ఈ ఏడుపేంటి రాణా? చిన్నా అని పిలవ్వా అక్కా ప్లీజ్. అలా పిలిచే అర్హత నువ్వు కోల్పోయావు రాణా. జరిగింది తెలియక ఇలా మాట్లాడుతున్నావు అక్కా. ఏం జరిగిందో, ఎందుకు జరిగిందో, ఎవరు చేశారో కూడా తెలుసు. మాటేసి వేటాడడానికి రెడీగా ఉన్నాను. నువ్వు చేసిన పనికి యశిత కన్నా ఎక్కువ.
పెయిన్ తీసుకున్నాను. అందుకే నిన్ను ఎప్పటికీ క్షమించలేను. రాధిక మాటలకి ఇంకొంచెం ఏడుస్తాడు రాణా. ఆడదానికి వాల్యూ ఇచ్చే నువ్వు యషీకి రోజు నరకం చూపిస్తూ నా ముందు నటించావు. అదే నువ్వు నాకు చేసిన పెద్ద ద్రోహం రాణా. ఒక్కసారి నేను చెప్పింది వినక్కా. నన్ను చంపాలి అనుకుంది యషీనే అంటావ్ అంతేనా? అవును కానీ. ఛీ నోర్ముయ్. వదినా వదినా అంటూ రోజూ అది నా చుట్టూ తిరిగేది. బెడ్ మీద నన్ను బెడ్ మీదున్న నన్ను చంటి బిడ్డలా సాకింది. నీకు కళ్ళు పోయాయా లేకపోతే నువ్వు విన్నది చూసిందే నిజం, మిగతా వాళ్ళు అబద్ధం అని డిసైడ్ అయ్యావా? అని రాణాని ఒళ్ళో నుండి నెట్టేయాలని చూస్తుంది. అక్క ప్లీజ్ అని రాధిక కాళ్ళు గట్టిగా పట్టుకుంటాడు. రాణా వదలడని తెలిసి మౌనంగా కళ్ళు మూసుకుంటుంది రాధిక. నువ్వు ఎవరిని ప్రేమించావక్కా? నా పిఏ కృష్ణని ప్రేమించాను. నీకు చెప్పాలి అనుకున్నాను. కానీ నువ్వు ఆస్ట్రేలియాలో ఉన్నావు. తిరిగి వచ్చాక చెప్పాలి అనుకున్నాను. కానీ ఇలా హాస్పిటల్ బెడ్ ఎక్కావు. అతన్ని నువ్వు ప్రేమిస్తే మరి నీకోసం ఎందుకు ఇక్కడికి ఇన్నాళ్ళు రాలేదు? అతనికి నాతో ఉన్నప్పుడే యాక్సిడెంట్ అయింది. మెమరీ లాస్ అయింది. అని తెలీదా తంబీ? తెలుసు. అందుకే నా కోసం రాలేదు. అతను వచ్చుంటే ఈ రోజు ఇలాంటి పరిస్థితులు వచ్చేవి కాదేమో. యషి నిన్ను చంపాలనుకున్నది నిజమక్కా. అసలు విషయం ఇంకొకటుంది. ఏంటో ఆ అసలు విషయం అని విసుగ్గా అడుగుతుంది రాధిక. రాణా ఏదో చెప్పే బో రాణా ఏదో చెప్పబోతుంటే సెక్యూరిటీ వాళ్ళు ఆపుతున్నా వాళ్ళని కూడా కొట్టుకుంటూ లోపలికి వచ్చిన యువ రాణా అంటే ఎవరిక్కడ అని ఆవేశంగా అరుస్తాడు. అక్క తమ్ముళ్ళు డోర్ వైపు చూస్తే నిప్పులు కక్కే కళ్ళతో చూస్తున్న యువ ఎవరో అర్థం కాక ఎవడ్రా నువ్వు అని రాణా ఆవేశంగా పైకి లేచి ముందుకు అడుగు వేస్తే నువ్వు కిడ్నాప్ చేసి తీసుకొచ్చావే దానికి కాబోయే మొగుణ్ణి అని యువ కూడా ఆవేశంగా ముందుకు వచ్చి నీకు ఆడపిల్ల మోజు నీ ఆడపిల్ల మీద మోజు పుడితే కిడ్నాప్ చేసేస్తావా అంటూనే రాణా చెంప పగలగొడతాడు.
రాధిక ఆవేశంగా ముందుకు అడుగు వెయ్యబోయి కూడా ఆగిపోతుంది. తప్పు రాణాదే అని. యువ చెంప పగలగొట్టగానే ఆవేశంగా అతని మీద కలబడిన రాణా, నా మీద చెయ్యి వేసి నువ్వు బ్రతుకుతావా? నీ శవమే ఈరోజు ఇంట్లో నుండి బయటకు వెళ్ళేది. నా వంశీని కిడ్నాప్ చేసి బలవంతంగా తీసుకొచ్చిన నీ ప్రాణాలు కూడా ఈరోజు మిగలవురా అని యువ కూడా ఆవేశంగా రాణా మీదకి వెళ్తాడు. ఇద్దర్ని ఆపకపోతే కొట్టుకు సచ్చేలా ఉన్నారని రాణా మనుషులకి సైగ చేసి ఇద్దర్ని దూరం చేస్తుంది రాధిక. రాణా, అక్కా వాడు నా మీద చెయ్యి వేశాడు, చంపేస్తాను అని. రాధిక వంక చూసిన యువ, నీకు అక్కా చెల్లి ఉన్నారు కదరా, ఇలా ఒక ఆడపిల్లని బలవంతంగా తీసుకొచ్చి పాడు చేయాలని చూస్తావా? మనిషివేనా? మనిషివే కాదురా నువ్వు. యువ మాటలు విన్న రాధికకి కాస్త క్లారిటీ వస్తుంది. అందుకే అతన్ని పట్టుకున్న మనుషుల్ని వదిలేయమని చెప్పి ఆవేశపడకుండా ఒక టెన్ మినిట్స్ నేను అడిగే వాటికి ఆన్సర్ ఇవ్వు, ఓకేనా? నీకెందుకు నేను ఆన్సర్ ఇవ్వాలి అని రాధికని అరుస్తాడు యువ. రేయ్ మా అక్క మీద అరిస్తే చంపేస్తా. ఏది చంపరా అని ముందుకు వస్తున్న యువని రాధిక సైగతో రాణా మనుషులు పట్టుకుంటారు. చూడు, నువ్వు నాకు ఆన్సర్ ఇస్తేనే నీ వంశిత నీకు కనిపిస్తుంది. కాస్త ఆవేశం ఆపుకొని ఆన్సర్ చెప్పు. నీకు కాబోయే పెళ్ళాం వంశిత, అంతేనా? అవును. తనని హైదరాబాదులో బంజారాహిల్స్ ఏరియాలో కిడ్నాప్ చేశారు, అవునా? అవును అని కోపంగా అంటాడు యువ. నీ పేరేంటి? యువంత్. చూడు యువంత్, ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది. దానికి వాడి తరపున నేను సారీ చెప్తున్నాను. నీకు కాబోయే వైఫ్ అదిగో ఆ గదిలో ఉంది, వెళ్ళు. రాణా మనుషులకి వదిలేయమని సైగ చేయగానే యువని వదిలేస్తారు. పరిగెత్తనంటే రూంలోకి వెళ్ళిన యువ బెడ్ మీదున్న వంశితని చూసి కన్నీళ్లతో ఆమెని హత్తుకొని.
చచ్చిపోదాం అనుకున్నానే నువ్వు లేకపోతే అని అతను ఏడుస్తుంటే ఆమెలో కొద్దిగా చలనం వస్తుంది. ఏమైంది వంశీ, లేచి మాట్లాడు అని అంటున్న యువ మాటలకి తను స్ట్రెస్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంజెక్షన్స్ చేశాను, ఒక్క ఫైవ్ మినిట్స్లో స్పృహలోకి వస్తుంది అని చెప్పి ఆ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది ఎలీజా. వంశితని హత్తుకుని ఏడుస్తూనే ఆమె స్పృహలోకి రావడం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు యువ. బయటకు వచ్చిన ఎలీజా వంక చూసి ఎలా ఉంది తనకి అంటుంది రాధిక. Okay madam. స్పృహలోకి వచ్చిందా? ఒక ఫైవ్ మినిట్స్లో వస్తుంది. లోపలున్న అతను ఆ అమ్మాయి హస్బెండా? కాదు, కాబోయే హస్బెండ్. కానీ మేడం, శశి మేడం ఈ అమ్మాయి ఒకేలా ఉన్నారు. ఇదెలా పాసిబుల్? నాకు కూడా అదే అర్థం కావడం లేదు. ముందు ఈ అమ్మాయిని స్పృహలోకి రానివ్వు. అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. ఈలోగా అదిగో వాడికి ఫస్ట్ ఎయిడ్ చెయ్. ఇప్పుడు మీ తమ్ముడు గారు నా పీక పిసికేసి చంపేసేంత కోపంలో ఉన్నారు. నా వల్ల కాదు. ఏం అనడులే, వెళ్ళు. రాధిక విసుగుకి మౌనంగా రాణా దెబ్బలకి మందు రాస్తుంది ఎలీజా. అంతా అయిపోయాక వెళ్ళబోతున్న ఆమె చేయి పట్టుకుని నువ్వెంత పెద్ద తప్పు చేశావో తెలుసా అని సీరియస్గా అడుగుతాడు రాణా. మీరు చేస్తున్న దాష్టికం చూడలేక రాధిక మేడం వల్ల అయినా యశిత మేడంకి విముక్తి దొరుకుతుంది అనుకున్నాను. కానీ మీరు యశిత మేడంతో ప్రేమ అన్న ఆట ఆడి అమ్మని చేశాక మహానటుడు అని అవార్డు ఇవ్వాలనుంది రాణా సార్ అని చేతులెత్తి దండం పెడుతుంది ఎలీజా. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.